హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu vari muchhatlu. ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు అలసిన కళ్ళు. రచయిత కేబి కృష్ణ గారు. ఆ గది నిండా కార్పెట్ ఉంది. గది మధ్యలో బ్రౌన్ గ్లాస్ ఉన్న టీపాయ్, టీపాయ్ చుట్టూ ముక్మల్ సోఫాలు, ఓ పక్కన బెడ్, గోడలకు అందమైన వాల్ పోస్టర్సు, టీపాయ్ మీద fried kaju, fried chicken, foreign liquor bottle, glasses, ice box ఉన్నాయి. Baazigar Baazigar Philips power house 2 in 1లో high సౌండ్లో పాట వస్తుంది. ఆ పాటకు అనుగుణంగా జీవన్ డ్యాన్స్ చేస్తున్నాడు. జీవన్ ఆ నగరంలో షుగర్ ఫ్యాక్టరీ అధినేత జయంతి కృష్ణ గారి ఏకైక పుత్రుడు. కాలేజీలో సరదాగా 5వ సంవత్సరం డిగ్రీ చదువుతున్నాడు. చదువుకోవటం కొందరికి అదొక యజ్ఞం లాంటిది, లేదా ఎంతో కష్టపడి చదవటం లాంటిది. అయితే జీవన్కి టైం పాస్ కోసం హాబీ లాంటిది. లైట్గా నిషా ఎక్కుతుంది. బాజీనగర్లో షారుఖ్ ఖాన్ గుర్తుకొచ్చాడు. ఒళ్ళు తెలియక హీరోలా ఎగురుతూ డ్యాన్స్ చేస్తున్నాడు. ఈలోగా జయంతి కృష్ణ గారు ఆ గదిలోకి వచ్చారు. My dear boy, don't exceed limits. మళ్ళీ రేపు కాలేజ్కి వెళ్ళాలి కదా, ఎంజాయ్ the life అంటూ కొడుకు భుజం తడుతున్నాడు. జీవన్కి మంచి ఛాన్స్ దొరికింది. సోఫాలో కూర్చున్న డాడీ దగ్గర, ఆ సోఫాలో స్థలం లేకపోయినా దగ్గరగా కూర్చొని, నేను ఒకటి అడిగాను గుర్తుందా? ఏమిటి? నీకు కాకపోతే ఈ సంపదంతా ఎవరి కోసం చెప్పు బాయ్. నేను సరదాగా తిరగడానికి టాటా ఎస్టేట్ కారు కొనమని చెప్పాను, మీరు కొనలేదు. అతని మాటలు పూర్తి కాలేదు. My dear boy, అది చెప్పడానికే వచ్చాను. Ice cream colour Tata Estate is waiting for you to our door steps. ఆయన మాటలు వింటూనే ఓ డాడీ thank you ఆయన కౌగులించుకొని ముద్దులు పెట్టుకొని అలాగే ఉండిపోయాడు జీవన్. మరో గదిలో గది నిండా కార్పెట్, పర్ఫ్యూమ్ వాసనతో గదంతా నిర్మలంగా ఉంది. రౌండ్ రొటేటింగ్ బెడ్ గది మధ్యలో ఉంది. ఉల్లి పొరలాంటి దోమతెర బెడ్ మీదకు పైనుండి వేలాడుతుంది. ఓ పక్కన డ్రెస్సింగ్ టేబుల్, మరో పక్కన సోఫా కమ్ బెడ్, ఓ పక్కన గోడకు అడవిలో జలపాతం దృశ్యంతో వాల్ పోస్టర్. మార్బుల్ ఫ్లోరింగ్, మామూలు కాళ్ళతో నడిస్తే మట్టి అంటుకుంటుందేమో అన్నట్టుగా ఉంది. Imported 3 in 1 computerised phone, మఖమల్ bed. ప్రతి చదరపు అంగుళంలో డబ్బు ప్రతిఫలిస్తుంది. ఆ గది జయంతి కృష్ణ గారి ఏకైక కుమార్తెది. జయంతి కృష్ణ గారు ఆ గదిలోకి వచ్చారు. గుమ్రహో సినిమాలో my Tera Ashiq who అన్న పాట 3 in 1 లో వస్తుంది. ఆ హీరో పక్కన తనను ఊహించుకుంటూ సోఫాలో కూర్చొని కలలు కంటుంది కృష్ణగారి ముద్దుల కూతురు అవంతి. ఆమె పరిస్థితి, ఆనందం, హుందాతనం చూసి తృప్తిగా గుండెల మీద చెయ్యేసుకున్నాడు జయంతిగారు. జయంతి గారిని చూసి పప్పా అంటూ ఆయన మెడను చుట్టేసింది అవంతి. ఒరేయ్ నీకేం కావాలరా చెప్పు, మీ డాడీ నీకోసం పైనుంచి మన్మధుడిని తీసుకురమ్మన్నా తీసుకొస్తాడు. What do you want tell me baby. ఆయన మెడ చుట్టూ చేతులు తీయకుండానే పప్పా I want red Maruti AC. ఓస్ ఇంకా ఏదో అడుగుతావనుకున్నాను, రవ్వల నెక్లెస్ అంటావేమో డిలే అవుతుందనుకున్నాను. షిట్ నాకు నగలెందుకు డాడీ? Well said baby, రేపు నీకోసం మారుతి ఎదురు చూస్తుంది కారిడార్లో. My lovely పప్పా ఆయన్ను కౌగులించుకుని ఒళ్ళంతా ముద్దులు కురిపించినంత పని చేసింది. అక్కడి నుంచి తన జీవిత భాగస్వామి దివ్య గదిలోకి వెళ్ళాడు. ఆ గదిలో డెకరేటివ్ ఫ్లోరింగ్ మీద పెద్ద ఎగ్ షేపులో ముక్మల్ బెడ్, బెడ్కి ఎదురుగా శృంగార భంగిమలో స్త్రీ బొమ్మ, ఒక పక్కగా డ్రెస్సింగ్ టేబుల్, మరో పక్కన పెద్ద వార్డ్రోబ్, ఒక గోడ నిండా బృందావన్ గార్డెన్స్ని మరిపించే పువ్వులు, చెట్లు. గది నిండా ఖరీదైన పర్ఫ్యూమ్ ఆవరించుంది. ఒళ్ళంతా స్ప్రే చేసుకుంటుంది. తన పెళ్లికి దివ్య అప్సరసలా ఉండేది. పాలకోవా రంగులో ఎత్తుగా, ఎత్తుకు తగ్గ లావుతో కుర్రకారు పడి చచ్చేలాగా. అప్పుడు తన షుగర్ ఫ్యాక్టరీలో ఒక సాధారణ ఇంజనీరు. తన అందం, అణకువ, పనిపట్ల దీక్ష, అన్నిటికన్నా ముఖ్యమైన బలహీనత మధ్యతరగతి పేదరికం చూసి తను ఒక్కగానొక్క కూతురి కోసం తనను ట్రాప్ చేశాడు దివ్య తండ్రి. అంతే, టీ స్టాల్ నుంచి 5 స్టార్ హోటల్కి అడుగుపెట్టాడు జయంతి. మళ్ళా వెనక్కి తిరిగి చూడలేదు. ఎన్నో కష్టాలు కోర్చి ఇంజనీరింగ్ చదివించాము. ఏదో ఉద్ధరిస్తాడనుకున్న తల్లిదండ్రులకు కొన్నాళ్ళు ఎదురుచూసి వదిలేశారు. ఆకాశంలో ఉన్న కొడుకుని తారలను చూసినట్టు చూసి, ఆ మెరుపు చూసి సంతోషించి సంతోషించి పోయారు. దివ్య ఎప్పుడూ తనని వదిలేది కాదు. ఒక్క క్షణం దగ్గర లేకపోతే అమ్మో నిన్నొదిలి ఉండలేను అనేది. కొన్నిసార్లు తను బిజీగా ఉంటే లంచ్ తినిపించిన రోజులు ఉన్నాయి. డియర్ నన్ను వదిలి ఎప్పుడూ వెళ్ళవు కదా అని ప్రామిస్ తీసుకున్న క్షణాలు ఉన్నాయి. ఆ రోజులు, మధుర స్మృతులు, ఆప్యాయతలు, అనురాగాలు, ఆదరణలు, ఒకరినొకరు వదిలి ఉండలేని విరహ వేదన చల్లార్చుకునే మదన తాపాలు మళ్ళీ వస్తాయా? ఇప్పుడు దివ్య సంపద ఎలా పెరుగుతూ పోయిందో దివ్య శరీరం కూడా అలాగే పెరిగిపోయింది. చిన్న ఏనుగులా తయారైంది. ఆమె ఎక్కితే మారుతి ములుగుతుందేమో! ఆమె నగర మహిళా మండలి అధ్యక్షురాలు, సారా నిషేధ సంఘ అధ్యక్షురాలు, రైల్వే ప్రయాణికుల సలహా సంప్రదింపుల సంఘ సభ్యురాలు, వినియోగదారుల సంఘ సభ్యురాలు. నగరంలో ఏ సభ జరిగినా ఆమెదే అగ్రస్థానం.
డియర్ పలకరించారు జయంతిగారు. ఓ మీరా? నేను 10 నిమిషాల్లో మహిళా మండలికి వెళ్ళాలి. ఈరోజు 100 మంది బీద జంటలకు పెళ్లి చేస్తున్నాను. ఖర్చంతా ఎక్కువ భాగం మనదే గొప్పలు చెప్పుకుపోతుంది. వెల్డన్ దివ్యా! ఏది నిన్నొక్కసారి ముట్టుకోనీ. నీ వయసు పెరిగినా నువ్వు పాలమీగడలా వున్నావోయ్ అన్నారు జయంతి తమకంతో. నాన్సెన్స్ అంటూ ఆయన్ను దూరంగా తోసింది. కోటు జేబులోంచి చెక్ బుక్ తీసి ఖాళీ చెక్కు మీద సంతకం పెట్టి దివ్య చేతుల్లో పెట్టి పర్సనల్ రూమ్ లోకి వచ్చారు జయంతిగారు. భార్య పగలంతా చాకిరీ చేసి భర్తకు కావలసిన వస్తువులు సమకూర్చి రాత్రయితే ప్రక్కలో కోరిక కలిగితే ఒళ్ళు అప్పగించే స్త్రీ భార్య కాదు. భర్త పట్ల అనురాగం, ఆప్యాయత, ఆదరణ చూపగలిగేదే, కష్టసుఖాలలో పాలు పంచుకునేది భార్య. భార్యను ఆప్యాయంగా దగ్గరకు తీసుకుని స్త్రీ స్పర్శ తగిలి ఎన్నాళ్ళయిందో. పార్టీలో డబ్బు కోసం అద్దె ప్రేమలు, అద్దె అనురాగాలు, అద్దె కౌగిళ్ళు, ట్రాష్. జీవితం యాంత్రికమైపోయింది. జయంతి కృష్ణ తన గదిలోకొచ్చారు. ఆ గదిలో తనకెంతో రిలాక్స్ గా ఉంది. VCC on చేశారు జయంతి. సుబ్బిరామిరెడ్డి గారి భగవద్గీత వస్తుంది. కృష్ణుడు గీత బోధిస్తున్నాడు. చినిగిన వస్త్రమును విడిచి మనుజుడు నూతన వస్త్రమును ధరించినట్లే శిథిలములగు శరీరములు విడిచి కొత్త దేహములందు ఆత్మ ప్రవేశించును. జయంతి కృష్ణగారు ఓ పెగ్గ తాగి పైప్ నోట్లో పెట్టుకుని గుండెల్లోకి పీల్చారు పొగ. అబ్బా అనుకున్నాడు. గుండెల్లో ఏదో కలుక్కుమంది. అంతే, కొద్ది క్షణాల్లో కొడుకు జీవన్, కూతురు అవంతి, మహిళా మండలి నుండి భార్య దివ్య వచ్చేశారు. జయంతి గారికి టీవీ చూస్తూ ప్రాణం పోవటంతో కళ్ళు తెరిచే ఉన్నాయి. ఆయన్ని చూస్తే భయం వేస్తుంది. ఇంట్లో సర్వెంట్స్ అందరూ ఇంటి మెయిన్ హాల్లో ఐస్ బాక్సులు పెట్టి ఆయన భౌతిక కాయాన్ని వాటి మీద పడుకోబెట్టారు. ఆయన కళ్ళు ఇంకా తెరిచే ఉన్నాయి. పురోహితులు వచ్చారు. అమ్మా, మీ కుటుంబ సభ్యులలో ఎవరైనా వారి కళ్ళు మూసి తల వద్ద దీపం ఉంచండి. అలా చేస్తే మీ కుటుంబానికి చాలా మంచిది. అమ్మో, నాకు డెడ్ బాడీ అంటే చాలా భయం. ఒకసారి మహిళా మండలిలో డెడ్ బాడీ చూస్తే మైల్డ్ హార్ట్ అటాక్ వచ్చింది. నాకేదైనా అయితే ఈ కుటుంబాన్ని ఎవరు చూస్తారు అంది దివ్య, ఆయన గారి భార్య. నిజమే మరి. అమ్మో, నాకు శవం అంటే భయం. ఆ పనేదో మీరే చేయండి పంతులు గారు అన్నాడు ముద్దుల కొడుకు జీవన్. పప్ప అంటే నాకు ప్రాణం, కానీ శవం అంటే అమ్మో అంది అతని గారి ముద్దుల కూతురు గారాల పట్టి. జీవితంలో సకల సౌకర్యాలు, సరదాగా తిరగడానికి కొడుక్కి 5 లక్షలు ఖరీదు చేసే కారు, లైఫ్ ఎంజాయ్ చేయడానికి కూతురికి 2.5 లక్షల మారుతి ఏసీ కారు, సొసైటీలో బిగ్ లేడీగా చలామణి అవ్వటానికి దివ్య డియర్ భార్యకు బ్యాంక్ చెక్ ఇచ్చి కోటీశ్వరుడు, దానశీలి జయంతి కృష్ణ గారి తెరుచుకున్న కళ్ళు మూయటానికి, తల వద్ద దీపం పెట్టడానికి ఆయన కుటుంబ సభ్యులకు భయంగా ఉంది. అదే ఆయన కొన ఊపిరితో ఉన్న ఆయన చేత సంతకాలు పెట్టించుకోవటానికి మిగిలిన కోరికలు ఎలా తీర్చుకోవాలని ఆరా తీయటానికి, బ్యాంకుల్లో ఎంత డబ్బుందో కనుక్కోటానికి చుట్టూ చేరేవారే. కానీ ప్రస్తుతం ఆయన జీవంలేని కట్టే. ఆ కట్టే ఎవ్వరికీ పనికిరాదు. సాధ్యమైనంత త్వరగా పారేయాల్సిందే. ఆయన ఆలస్యంగా ఇంటికొస్తే గేటు దగ్గరే కాపలా ఉండే ఒక భారీ మనిషిలా ఉండే అల్సేషన్ డాగ్ కుయ్యి కుయ్యి అని అరుస్తూ ఆయన భౌతికకాయం చుట్టూ తిరుగుతుంది. దాని కళ్ళు దీనంగా ఉన్నాయి. ఆయనను చూడటానికొచ్చిన వాళ్ళందర్నీ జాలిగా చూస్తుంది. మామూలు సందర్భాలలో అయితే అపరిచితులు వస్తే మీదపడి చంపేసేంత పనిచేసే ఫెరోషియస్ డాగ్ అది. ఎవరు నీ భార్య? ఎవరు నీ పుత్రుడు? ఈ సంసారం మిక్కిలి చిత్రమైంది. నువ్వెవరి వాడవు? ఎక్కడ్నుంచొచ్చావు తమ్ముడూ? ఆ విషయాన్ని గురించి ఇప్పుడు ఆలోచించు. ఎవరూ ఆహ్వానించకుండానే తనకు తానై వచ్చి ఆ కుటుంబానికి సంబంధించిన సిద్ధాంతిగారు పురాణ ప్రవచనం చేస్తున్నారు. జయంతికృష్ణగారి భౌతికకాయం పక్కన చిరుచాప వేసుకుని జయంతిగారి ఆదరాభిమానాలతో ఆ సిద్ధాంతిగారి కుటుంబం గడుస్తుంది. సిద్ధాంతిగారి కళ్ళు చెమరుస్తున్నాయని ఆయన ముఖం చెప్పకనే చెబుతుంది. జయంతికృష్ణగారి భౌతికకాయం దగ్గరకు నెమ్మదిగా వెళ్ళి ఆయన కళ్ళు మూసి తన రెండు అరచేతులు ఆయన ముఖానికి అడ్డుకొని తన ముఖానికి ఆ చేతులు అద్దుకొని ముద్దు పెట్టుకొని కంటినిండా నీరుతో ఆయన తలవేపు ప్రమిదలో దీపం పెట్టాడు ఆ ఇంటి నౌకరు. ఆయన్ను ముట్టుకునే భాగ్యం కలిగినందుకు వాడి ముఖంలో ఓ పక్క ఆనందం, మరో పక్క గర్వం తొంగి చూస్తున్నాయి. జయంతికృష్ణ, నువ్వెవరి వాడవు? ఎక్కడ్నుంచి వచ్చావు తమ్ముడు? ఇప్పుడు ఆలోచిస్తున్నావా? చాలా ఆలస్యమైపోలేదు?